నంద్యాల జిల్లా మండల కేంద్రమైన వెలుగోడులో మంగళవారం మండల సర్వసభ్య సమావేశం అత్యంత పేలవంగా ముగిసింది. మండలంలోని సమస్యలు చర్చించి అభివృద్ధి పనులకు తీర్మానాలు చేయడం కొరకు మండల స్థాయిలో సర్వసభ్య సమావేశాలు జరుగుతాయి. కానీ మంగళవారం జరిగిన వెలుగోడు మండల సర్వసభ్య సమావేశం ఎలాంటి తీర్మానాలు లేకుండా సమస్యలపై చర్చించకుండానే ముగిసింది. వెలుగోడు మండలంలో వ్యవసాయం ప్రధాన వనరు కాగా మొత్తం ఆయకట్టు ఎక్కువగా తెలుగుగంగా కేసీ కెనాల్ క్రిందనే ఉంది. వెలుగోడు బ్యాలెన్సింగ్ రిజర్వాయరు మండలంలోని చెరువుల్లో పెద్ద ఎత్తున చేపల పెంపకం జరుగుతూ ఉంటుంది. ప్రధాన సమస్యలు ఏవీ చర్చించకుండానే తూతూ మంత్రంగా సమావేశం ముగియడం శోచనీయం. అత్యంత ఆవశ్యకత కలిగిన Teluguganga, K C canal, fisheries, R and B, excise శాఖల నుండి అధికారులు ఎవరూ హాజరు కాలేదు. ప్రజల ద్వారా ఎన్నుకోబడిన ఎంపీటీసీ సభ్యులు కూడా చాలామంది గైర్హాజరయ్యారు. మండల సర్వసభ్య సమావేశాలు ఏదో మొక్కుబడిగా జరుగుతున్నాయి కానీ ప్రజా సమస్యల పరిష్కారం దిశగా జరగడం లేదని సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ సమావేశంలో M P P Lalam Ramesh, tahsildar Srinivas Goud, deputy M P D O Murari, Velugodu sarpanch Jaipal తదితరులు పాల్గొన్నారు.
అన్ని బాగా చక్కగా ఉన్నాయి మేడం. కాకపోతే గత ప్రభుత్వంలో మొదలుపెట్టిన భవనాలు, అంగన్వాడీ భవనాలు ఎక్కడెక్కడ ఆపేసినారు. వాటిని మళ్ళీ వాటిని కంప్లీట్ చేసే విధంగా మీరు ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు?
భవనాలు అయితే పెండింగ్ ఇప్పుడైతే ఏం లేవండి. నేను కూడా కొత్తగా వచ్చాను, ఇంకా ఫస్ట్ చేయలేదు. వన్ వీక్ అయింది. ఫస్ట్ చేసి మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళి
చాలా ఉన్నాయి మేడం. విజయనగర్ విజయనగర్ కాలనీ ఐదో సచివాలయం దగ్గర అట్లే పెండింగ్లో ఉన్నాయి.
నేను ఫస్ట్ చేసి అధికారుల దృష్టికి తీసుకెళ్ళి.